హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇవాళ ఏట్లోకి రెగ్గాలకు వచ్చాం.
ఏమైపోయాడు యూట్యూబ్లో.
ఇదిగో చూడండి, అద్భుతంగా అసలు కాయలేదు చెట్టుకి. ఆల్రెడీ ఎవరో వచ్చి దోసుకోమని ఉంటున్నారు కాయలన్నీ. చిన్నప్పుడు రోజు తిరిగే వాళ్ళం, ఇప్పుడు ఇప్పుడు రా రావడం పెద్ద వింతగా ఉంది.
ఇదే వినాయక చవితికి
ఇదిగోండి వీరులు ఇద్దరు,
నేను ఆగారా
ఇదిగోండి వీరులు ఇద్దరు వేటకు వచ్చారు రెగ్గాలకి. కిలోమీటర్ కిలోమీటర్ నుంచి నడుచుకుంటూ వస్తున్నాం, ఒక్క కాయ కూడా దొరకలేదు ఇంకా.
తిన్నావు కదా స్వామి, అబద్ధాలు చెప్తున్నావు.
ఏదో రుచి కోసం రుచి కోసం ఒక కాయ తిన్నాం, బట్ అది సాటిస్ఫైడ్ కాలే ఇంకా. చూడండి ఎంత ప్లెజెంట్గా ఉందో
ఏటో అదంటే కాకెట్టుంటారా
దాన్ని విలేజ్ అప్డేట్ తీసి లైవ్ ఇయ్యి.
లైవ్ ఎందుకయ్యా?
లేదన్నా అన్నా ఇప్పు పోవటం అన్నీ పోయినాయి అన్నా.
చూడండి, ఒకప్పుడు ఎయిర్ ప్లెజెంట్గా ఉండేది, ఇప్పుడు అన్ని గుంతలే,
ఇప్పుడే ఏరు ప్రజెంట్గా ఉందన్నావు, ఇప్పుడు కూడా
అన్ని గుంతలే కనపడుతున్నాయి. ఇసుకంతా మాయం చేశారు. ఇదిగోండి చెట్టు కనపడుతుంది, ఇద్దరు వీరులు దూసుకుంటూ వెళ్తున్నారు.
వెళ్ళారు వెళ్ళారు ఆటో.
నేను కూడా వెళ్తున్నా, చూద్దాం కాయలు ఎంత మాత్రం చెట్టుకున్నాయో.
ఎవరు వచ్చారు రాలేదు, ఎవరు వచ్చారు యుద్ధానికి?
ఇదే మా చెట్టు. అబ్బా
ఏదో కొంచెం ఒక రకంగా ఉన్నట్టు కనపడుతున్నాయి.
ఎవరు కోసారు రాలేదు.
ఈడదాకా అందదన్నా. అన్నా నువ్వేంది లటక నోట్లు వేసుకుంటున్నావు?
ఎట్లా చూస్తే కదా పచ్చి కోసుకోవద్దని
అది ఆడుందన్నా, నేను పట్టుకు చెప్తాను ఇంకో వస్తా. అది బా బాలేదు కదా అది. అది నుంచి అది అందదన్నా, అది అందదు.
దిగేసా
ఆడని అన్నయ్యి ఏడు దిగి ఏం చెప్తావు? లేకపోతే పైన కొట్టు, నేను పట్టుకుని ముందు.
వస్తున్నా.
అది అది వైర్లు వైర్లు కంటెంట్ వస్తుంది చూడు. అబ్బా దా
ఉన్నాయా కాయలు? బా అస్సలు లేవుగా.
ఉన్నాయి కానీ పండ్ల
నర్సింగోలు యాంకరు, వీడియో తీస్తున్న యాంకరు.
చిన్నప్పుడు రోజు వచ్చేవాళ్ళం రేగ్గాలకి, ఇప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఇప్పుడు రావడం పెద్ద వింతగా ఉంది.
అలాగే ఆడనే
ఇదిగో ఈ ఈ పిల్లగాడు ఒక సైడ్ తిరిగయ్యా,
నేను తిరగలేను ఇప్పుడు.
ఒక సైడ్ తిరుగు.
ఇక ఈ అందగానిది.
మంచి టీ షర్ట్ వేస్తారు కదరా.
అబ్బో నీట్గా తింటున్నా.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక ఒక చెట్టు కనపడింది, దాని మీద యుద్ధం చేస్తున్నారు.
ఇంకా
కోసారు పండి లేవు.
నువ్వు నిజం అనుకుంటున్నావేమో, ఇవి పెట్టవు మనకి డిలీట్ అయ్యి.
నేను తీసుకుంటా కదా.
ఓయ్ నువ్వు మేము
కాయలు ఉన్నాయా బాగానే?
బుక్ అయిపోయామయ్యా ఇలా.
కాయలు ఎంత మాత్రం ఉన్నాయి చెట్టుకి? కోసే తినే పనిలో బిజీగా ఉన్నారు ఇద్దరు.
అన్నా అన్నా ఇటు రా అన్న, ఆడెందుకు నువ్వు ఏడున్నాయి?
ఊపిరా
ఏడ పట్టుకోపంట
ఏడ పట్టుకోవాలయ్యా? ఒకసారి తిరిగయ్యా,
కాపీ రేట్స్ ఉంటే డబ్బులు ఇవ్వాల్సి వచ్చింది.
తీసుకో ఎంత కావాలంత. మన సబ్స్క్రైబర్ని అడుగుదాం, ఏమైనా డొనేషన్ ఇస్తారా నీకు?
సబ్స్క్రైబర్ అడుగుతారు కంటెంట్ మార్చేపోయిందని. అన్నా ఈ లోపల వీటి రాన్నా, ఇవి ఉన్నాయి.
ఇది ఫ్రెండ్స్ ఈ చెట్టు దగ్గర కాయలు అయిపోయినాయి, ఇంకో చెట్టుకి వెళ్తున్నాం. ఇది ఫ్రెండ్స్ ఈ చెట్టు దగ్గర కాయలు అయిపోయినాయి, ఇంకో చెట్టు దగ్గరికి వెళ్తున్నాం. మళ్ళీ కలుద్దాం, బాయ్. ఫ్రెండ్స్ కొత్త టెక్నిక్ దగ్గరికి వస్తున్నాడు,
స్వామి
ఇది
అన్నా అసలు రావట్లేదు,
ఏ అందుకే ఇక్కడ దింగు
అటు పడుతుంది
పడాల కొట్ట దింగిన కొట్ట
అన్నా, ఇవాళ రావట్లేదు అన్నా.
కొట్టరా కింద కొట్టు. అది
గట్టిగా ప్రయత్నించాడు కానీ కాయ అక్కడే కనపడుతుంది. ఇంకా
ఆడే ఉందా? ఏమన్నా ఆడే ఉందన్నా.
ఐదు ఆడే ఉంది. ఏందిరా
చెట్లో నాగులన్నీ రాలేదు కానీ కాయ మటుకు పడలేదు, కాయ తగ్గట్లేదండి. కాయ ఆడమని మళ్ళా ఒక కాయ పడిందండి, ఒక కాయ ఉంది ఆడే.
ఇంతకుముందు బాగానే కనిపిస్తుంది. ఆడ ఒకసారి ఉందన్న నిజంగా. నిజంగా
చెట్టు దగ్గరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకో రెండు చెట్లు కనపడుతున్నాయి, చూద్దాం ఎంతవరకు ఉన్నాయి కాయలు ఇక్కడ.
ఏంది మనిషి అడిగిపోతున్నాడు.
అయ్యో పండు
ఇదిగోండి ఇక్కడ ఒక కాయ కనపడుతుంది. అబాబాబాబాబా అంత సూపర్.
ఒకడు ఒకడు ఉంటాడు చూడు ఎంత ఫ్రెండ్.
కాయలు మందు అక్కడక్కడ ఒకటే ఉన్నాయి, పచ్చిగా ఉన్నట్టు చూస్తే తింటే మటుకు అద్భుతంగా ఉన్నాయి.
ఉన్నాయే పచ్చి.
ఈ కాయ చూస్తే మైండ్ పోయి చేసిన
తింటే మటుకు అద్భుతం తింటే మటుకు అద్భుతంగా ఉన్నాయి. మీరు కూడా చిన్నప్పుడు మీరు కూడా చిన్నప్పుడు మీరు కూడా చిన్నప్పుడు రేగాలు తిన్నారా?
ఇక ఇట్రా నువ్వు ఇటు వీడియో ఇటుది వైరల్ కంటెంట్ అంటే ఈయనత్తంటే ఏ మళ్ళా చేద్దాం, మళ్ళీ చేస్తారా చెయ్యి
బాగా చేసా కాయని.
దాని సన్నం చెప్పు మళ్ళా.
చూడు ఎంతలా కాయ వచ్చిందో.
ఏ
పెద్ద కాయ పెట్టారు మా వాళ్ళు.
ఇటు పెట్టిన ఇటు పెట్టిన పట్టు.
నాకు ఇదిగో రెండు చిన్న కాయలు దొరికినాయి.
అయ్యా నాకు కూడా సగం ఇయ్యాలి చదువుతుంది దాంట్లో, దీంట్లో కాదు యూట్యూబ్లో పెట్టినాక వచ్చే దాంట్లో.
ఇదిగో తిను
దీంట్లో
రా, ఇక్కడ ఒక కాయ ఉంది, అలా కాయ కొయ్యి. ఆ ఎర్రగా ఉంది ఒకటి, ఆ ఎర్రదే దాని పక్క తెల్లదే.
ఇది బాగుందా? చూస్తా ఉన్నా
నా పక్క తెల్లది ఇంకోటి నువ్వు. ఓకే, ఈ చెట్టు దగ్గర అయిపోయిన కాయలు ఇంకో చెట్టుకి వెళ్తున్నాం.
అమ్మా, ఇంత బాగుంటాయి అన్నావు
ఈ చెట్టు దగ్గర కూడా పెద్ద కాయలు ఏం లేవు. ఇంకొక చెట్టు ఉంది ఇక్కడే, దీని దీని దీంట్లో ఎక్స్ప్లోర్ చేస్తున్నారు.
నా నూరంతా ఇంక పోతుంది పా అన్న.
యాడికి పోతుందిరా?
నీకు ఏదో లాగా టేస్ట్ మారిపోయింది.
ఎలా ఉంది ఎక్స్పీరియన్స్?
చాలా బాగుంది, చాలా కొత్తగా ఉంది, బాగుంది, కొత్తగా ఉంది.
ఇటు తిరుగు. అనుకున్న రేగలు దొరకలేదుగా.
అన్న మన క్రికెట్ పిచ్చి పోయిందన్న, క్రికెట్ పిచ్చి బాగా చేసేసారు.
దీని చిత్రాకు కాసేదిరా.
కొంచెం నువ్వు నేను చెప్తాను నీకు ఇస్తా,
నాలుగేరా
ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఎండిపోయిన చెట్టు. అబ్బాబాబాబా, ఎన్ని ఉన్నాయి కాయలు పక్క. ఇక్కడ ఇక్కడికి వెళ్ళే వీరుడు నువ్వే రా.
కాయలు ఉన్నాయి కానీ చేయడానికి ఇబ్బంది పడుతుంది.
ఇక్కడ ఇక్కడికి వెళ్ళ ఎలాగైనా వీరుడు నువ్వే అండి, రండి.
పట్టుకో
వీరుడు వెళ్తున్నాడు కాయలు కోయడానికి, యుద్ధానికి దిగాడు.
చాలా కాయలు ఉన్నాయి కానీ
అన్న. ఇంకో కాల్ పెట్టలేము మళ్ళా. టేస్ట్ బాగానే చూసావునా?
తినవద్దు నువ్వే తినండి, తిని నచ్చితేనే తినండి, కోసుకోండి.
బాగుంది సార్ అన్నా, బాగుందన్నా, నిజంగా బాగుందన్నా.
సరే అన్న, మేము లేదు, ఒక ఐడి తింటాను నేను కూడా.
బాగుందనగా అడుగుతున్నాడు చూడు. కాలు పెడితే ఉండి పెట్టి పెట్టుకో, కాలు పెడితే ఇంకో కాలు రావట్లేదు.
ఓకే,
నర్సింగ్ వాళ్ళు అందంగా అనిపించింది ఫస్ట్. ఏడకన్నా
వీళ్ళు ఎక్కడికో పరిగెత్తుకుంటే వెళ్తున్నారు ఫ్రెండ్స్. ఏదో బాగా కాయలు ఉన్న చెట్టు కనపడినట్టుంది, మనం దగ్గరికి వెళ్దాం.
చీకటి అయ్యే కొద్ది కాయలు కనిపించేది అన్నా. నీకు కింద చూస్తా అన్నా, అసలు అక్క ఏ కనిపించట్లేదు అన్నా.
ఎంతో అద్భుతంగా కాయలు ఉన్న మా కంటికి కనపట్లేదు ఇవి.
నర్సింగ్ వాళ్ళు మహా మామూలు యాంకర్ని పుట్టించలేదు మన ఊర్లో. ఏందన్న ఉత్తిదే పోదాం పా ఇంకా.
కాయలు అయితే ఉన్నాయి కానీ కంటికేం కనపడలేదు చీకటికి. ఇదిగో దగ్గర కనపడింది ఎర్రకాయ.
సారీ ఫ్రెండ్స్, ఇది ఎండిపోయింది కాయ.
పల్లెకు
ఉన్నాయన్న పైన ఉన్నాయన్న.
కింద పడి ఒకటి అట్లా కనపడుతుంది కానీ
ఇంకేమైనా పాములు ఉంటాయన్న.
ఎవరు వస్తున్నారు చెట్లకి. బాగానే ఉన్నాయి పచ్చి చేను.
ఇదా
అది
చెట్టు కోసం వెళ్తున్నాడు. ఇదేదో పెద్ద భూతాల చెట్టు, భూతాల చెట్టు ఉన్నట్టుంది. కాయలు ఎంత మాత్రం ఉంటాయో,
నాకు ఒక డౌట్, భూతాల చెట్టు అంటే ఏంటిది?
నీలాంటి భూతాలు ఉంటాయి లోపల.
ఏది అసలు అన్న ఇంకా పాలనా అంటే అటు పక్కన ట్రాక్టర్ పోతుంది. అది ఇక్కడ ఎందుకు చెప్పండి.
వీళ్ళకి ఇంకా ఆశ చావలేదు, ఇంకా ఎతుకుతానే ఉన్నారు. ఏడం దొరుకుతానే ఇంకా.
ఈ మనిషి ఆశని చంపుకునే వీరుడు కాదు.
మనం గడుపుకు వచ్చామని కదా.
ఇది ఇది రావాలి ఫస్ట్.
అది తాడుందిరా ఇది సర్లే, ఇది తర్వాత
మీకు ఏదో కనబడేది పెద్ద మామిడి తోపు. సమ్మర్ వస్తే కిటకిటలాడుతూ ఉంటారు జనాలతో.
ఎందుకు లోపల స్పేస్ ఉంటుంది కదా బాగానే, ఎందుకన్నా లోపల స్పేస్ బాగానే ఉంటుంది. ఇక్కడ
వాడేంద్ర మన మీద తీస్తాడు మాట్లాడు కూడా విడిగా చెట్టుగా
ఓకే ఫ్రెండ్స్, అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు తిరుగు ప్రయాణం అయ్యాం ఇంటికి.
అదా ఇంకా
బాగా వస్తుందిరా ఫోటో దిగు.
ఇప్పుడే తిరుగు ప్రయాణం అయ్యాం. ఇంకొంచెం దూరంలో ఒక పెద్ద కోనేరు లాంటిది ఒకటి ఉంది, అది దాటాలి ఇప్పుడు.
ఆ మనిషి చూడు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఫైనల్గా రెగ్గలు అన్నీ కోయడం అయిపోయింది. ఇప్పుడు అడ్వెంచర్ స్టార్ట్ స్టార్ట్ అవ్వబోతుంది. ఇప్పుడు ఈ పెద్ద ఏరుని దాటాలి.
నేను తీయట్లేదు అన్న, నువ్వు ఎందుకు సర్దుకుంటున్నావు అన్నీ?
ఇందాక ఎట్నో ఎంతో చాకచక్యంగా దాటొచ్చాం. ఇప్పుడు ఎటు వెళ్ళాలి, ఇప్పుడు ఎటు వెళ్ళాలన్నా ఒక పెద్ద మీమాంసలు ముగ్గురు నుంచొని ఉన్నాం.
అటే పోయేద్దాం బండి.
ఎందుకన్నా ఇటు పోవచ్చు అన్న?
ఇటు రండి.
ఆయన కమ్మకి ఈత కొడతా వచ్చాడుగా.
అన్నా ఇటు పోవచ్చురా. ఏం కాదు, నేను పోతా ముందు రా.
ఓకే పదండి. ఈ పెద్ద వీరుడు వెళ్తున్నాడు, వెనక్కి వెళ్దాం.
పారా చిన్నంగా బా మునిగిపోవలేరా మరి.
రా మునిగిపోయి అంత ఉండదు లేదు.
ఏదో ఒకటి do or die అన్నట్టు నడుచుకుంటూ వెళ్తున్నాం
ఇప్పుడు వచ్చే పాయింటే ఎనిమిది పాయింటే ఏందో పై పై కొద్దిగా పైకి వస్తాయి.
ఫ్రెండ్స్. ఫైనల్గా దాటాం వాటర్. అడ్వెంచర్ని దాటి ఫైనల్గా బయటకు వచ్చేసాం.
ఇది టైం లెప్ప
కాదు ఫైనల్గా బయటకు వచ్చాం. మనం దాటిన ఏరు అక్కడి నుంచి ఈ మొత్తం మనం దాటి వచ్చాం.
ఇప్పుడు దాటాల్సింది ఎక్కువ ఉంది ఇసుకతోటి.
ఏరుశనగైనా.